గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక ఇరవై ఆరో వార్డులో భవిష్యత్తుకు గ్యారంటీ బాండ్లను పంపిణీ చేస్తున్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
ఏంది
మీ ఆవిడకి నిరుద్యోగం కంటే కూడా మీ ఆవిడ పద్దెనిమిది వేలు కదా, దాని కింద రాయాలి కదా.
హలో.
ఇద్దరు పిల్లలకి ఏం చేస్తున్నారు?
అమ్మాయి సెకండ్ ఇయర్ చదువుతుంది, బాబు సెవెంత్ క్లాస్. తనేమో మా వారు డ్రైవర్.
మీ మీ అబ్బాయికి ఎంత వస్తుంది?
మా అబ్బాయికి అమ్మ ఒడి రావచ్చు, అమ్మాయికి వచ్చింది అమ్మ ఒడి.
మీ అబ్బాయికి ఎందుకు రావట్లా?
అబ్బాయి ఇంటికి ఒకలే.
మీరు రాయలేదు ఎందుకని? ఇక్కడ మీ పేరేంటమ్మా?
రోషన్ జమీర్ అండి.
పటాన్ హసీన్
అమ్మ నో రోషన్ జమీర్.
అరుణ్ గారు ఎక్కడుంది?
అక్షయ్ వాళ్ళ ఫ్రెండ్ అండి.
మరి ప్రభుత్వం దగ్గర నుంచి ఒక్కడికి వస్తుంది.
అమ్మఒడి వస్తుంది.
ఎంత వస్తుంది?
పదిహేను పదమూడు వస్తుంది.
మూడు వస్తుంది. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది?
మూడేళ్ళ నుంచి.
మూడేళ్ళు. మొదటి సంవత్సరం ఎంత వచ్చింది?
మొదటి పద్నాలుగు వచ్చింది, తర్వాత మళ్ళీ పదమూడు.
పదిహేను వేలు ఇస్తే ఎందుకు పద్నాలుగు పదమూడు ఇస్తున్నారు?
అంటే స్కూల్ తరపు నుంచి కటింగ్
ఎవరికి ఎవరికి తగ్గింది? నాడు నేడులో బాగు చేసిన తీసుకుంటారు.
మేడం చెప్పారు అంతే కానీ ఇంకా మనం
వచ్చిన వచ్చినంతే చాలే అనుకో,
అదేం లేదు, మనం అడగలేం కదా.
అదే అడగలేము. అందుకనే వీళ్ళిద్దరికి, ఒకళ్ళకి కాకుండా ఇద్దరికి, ఇద్దరైనా పిల్లలు ఇంకెక్కువ ఉన్నారు, ఇద్దరికి రెండు పదిహేను ఇస్తాం, ముప్పై వేలు రాసి
ఇద్దరు.
నీకు కూడా పద్దెనిమిది ఏళ్ళు పైన ఉంది కాబట్టి యాభై తొమ్మిది ఏళ్ళ వరకు నీకు నెలకి పదిహేను వందలు ప్రతి నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు నీకు కూడా వస్తుంది. నీకు పద్దెనిమిది వేలు, పిల్లలకి ఇద్దరికి కూడా చెరు పదిహేను. ఓకే, మీకు అంటే ముగ్గురికి కలిపి నలభై ఎనిమిది వేలు. ఇది కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితం, దానికి ఏం పైసా కట్టాలి, దానికంటే మూడు వేల ఆరు వందలు ఇప్పుడు ధర అయితే. బస్సులో ఎక్కడికైనా వెళ్తే గుంటూరు జిల్లాలో ఓకేనా?
అరుణ.
మీ ఆవిడకి ఎన్నేళ్ళు? మరి ఏమైనా వస్తుందా? ఏమైనా వస్తుందా? ఏ ప్రభుత్వం? ఆమెకు పద్దెనిమిది వేలు వస్తుంది. యాభై తొమ్మిది ఏళ్ళు నిండితే మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఓకేనా? నియోజకవర్గం నుంచి ఎటు వెళ్ళాలన్నా కూడా కొల్లిపర మండలం కానీ, రూరల్ మండలం కానీ, పట్టణంలో కానీ కనీస మరామతులు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో, చాలా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఎక్కడికక్కడ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నా కూడా రోడ్లను మాత్రం కనీసం పట్టించుకున్నటువంటి పైన ప్రభుత్వం కానీ, లోకల్ మున్సిపాలిటీ కానీ, లేకపోతే ఎవరు కూడా ఈ నియోజకవర్గానికి దిక్కు దివాణం లేనటువంటి పరిస్థితిలో, అయోమయమైన పరిస్థితిలో ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. తెనాలి నుంచి మంగళగిరి రోడ్డు నంది వెలుగు వరకు అసలు ఏ రకంగా ఉందో చెప్పడానికి వీల్లేనటువంటి పరిస్థితి. లోకల్గా ఏదైనా కొల్లిపర వెళ్దామంటే ఏ రోడ్డు కూడా మొత్తం అన్ని రోడ్ల కంటే ఒకే ఒక్క రోడ్డు శివలోటు కొల్లిపర వెళ్ళే బిట్టు తప్పితే అన్ని రోడ్లలో అసలు వెళ్ళగలమా లేదా అనేది. ఎవరన్నా బాలింతరాలు గర్భిణీగా ఉన్న ఆమె అటు వెళ్తూ ఉంటే చక్కగా ప్రసవం అయ్యేలాగా ఉంది. బాలింతరాలకైతే ఏదైనా ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ కుట్లు ఊడిపోయి మళ్ళీ కుట్లు వేయించుకునే పరిస్థితి ఉంది. రూరల్ మండలంలో కూడా అదే పరిస్థితి, పట్టణంలో అదే పరిస్థితి. మరి ఏమి పాలన, ఎలాంటి పాలన, ఇలాంటి పాలన మనం ఎప్పుడైనా గతంలో చూసామా ఏ ప్రభుత్వంలో అయినా అనేది కూడా నాకు ఒక పెద్ద ప్రశ్న.
రెండే రెండు రోడ్లు మనం పట్టణంలో చూసాం. ఒకటి సత్యనారాయణ గారి సమాధికి,
Yes.
లోకనాథానికి ఇంటికి. ఇవి తప్పితే నాకు ఎక్కడ కనపడలా. పట్టణంలో పర్మిషన్లు ఉన్నాయో లేవో తెలియదు కానీ హోర్డింగులు, రోడ్లు మాత్రం లేవు. కానీ ఈ మధ్య రోడ్ సైడ్ మాత్రం బొమ్మలు పెడతానికి దిమ్మెలు కట్టారు. ఎందుకు కట్టారు, దేనికి కడుతున్నారో తెలియదు. కానీ అదేమంటే ఈ పట్టణం యొక్క చరిత్ర, సుందరీకరణ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కనీస వసతులు కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వం కనీస వసతులు కల్పించేదానికి ఎక్కడ కూడా తాపత్రయం కూడా కనపడినటువంటి ఈ ప్రభుత్వం ఏదో చేస్తామంటే ప్రజల్ని మోసగించడం తప్పితే ఇంకేదైనా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఉన్న స్కూల్స్ని బాగు చేసామన్నారు, నాడు నేడు అనేది ఎన్ని సంవత్సరాల నుంచి మరి మనం చూస్తూ ఉన్నాం. ఆ బాయ్స్ స్కూలు, గర్ల్స్ స్కూలు ఇంతవరకు మరామతులు పూర్తి కాల, కాంట్రాక్టర్ అవినీతి, ఏ స్కూల్స్ చూసినా కూడా ఈ రోజున నాడు నేడు పేరుతో జేబులు నింపుకునే కార్యక్రమం తప్పితే పిల్లల్ని అడ్డం పెట్టుకొని కూడా, పేదవాడిని అడ్డం పెట్టుకొని దోచుకోవటం ఒక ఒత్తి అయితే, పిల్లల్ని అడ్డం పెట్టుకోవడం కూడా దోచుకునే కార్యక్రమం ఈ రోజున మనం ఈ నాడు నేడు కార్యక్రమంలో మనం చూస్తున్నటువంటి సత్యం. ఎలాంటి పాలన, ఎలాంటి ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పి చెప్పే పరిస్థితి. వాళ్ళ ఇంటింటికి కూడా బాబు గారు భవిష్యత్తు గ్యారంటీ బాండ్స్ ఇస్తూ ఉండి రిజిస్టర్ చేస్తూ ఉంటే ప్రతి ఇంట్లో కూడా బాగుందా అమ్మ అంటే చాలా చాలా బాగుంది అని చెప్పి ఎంతో ఆనందంగా పేదవాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటే మహత్తరమైన కార్యక్రమంగా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం ఇంకెవరూ చేయరు అనే భావన ఈ రోజున ఈ భవిష్యత్తు గ్యారంటీ బాండ్ల ద్వారా ప్రజల యొక్క అనుభూతిని ఈరోజు చూస్తూ ఉంటుంటే రాబోతున్నది మంచి భవిష్యత్తు అని చెప్పి ఈ రోజున ప్రజలు తలుచుకునే పరిస్థితి వచ్చింది అంటే మీ పరిపాలన అసమర్థ పాలన వల్ల ఈ రకంగా జరుగుతుందని చెప్పి నా భావన.